మీకు మీ కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా ఫ్రెండ్ సంక్రాంతి స్పెషల్ అని ఏదో ఫుడ్ చేసిందంట. పోయి ప్రసాదం తిని కొంచెం దైవ భక్తి చేయాలన్నమాట. అందుకే వెళ్తున్నాను. పండుగ పూట ఎగ్జామ్ ఉంది బ్రో, ఏందో ఈ జనవరి వస్తే చాలు ఎగ్జామ్ టెన్షన్స్ ఎక్కువ ఉండేది, project, exam tensions. Happy Sankranti. అప్పుడే స్టార్ట్ చేశారు. సో ఇది ఫుడ్ అన్నమాట సంక్రాంతి ఫెస్టివల్కి. బెల్లం పాయసం, వడలు, ఇవి బూరెలు, పప్పు భలే చేశారు. బాగుంది. బూరెలు. ప్రతి పండుగ వచ్చినప్పుడు ప్రతిసారి ఇక్కడికి వచ్చినాక ప్రతి పండుగని బాగానే చేసుకుంటాం. ఇంట్లో కూర్చొని అందరం ఫ్రెండ్స్ అందరం కూర్చొని బాగానే చేసుకుంటాం. దసరా కావచ్చు, వినాయక చవితి కావచ్చు, దీపావళి అండ్ సంక్రాంతి, ఉగాది నెక్స్ట్ ఉంది. ఇంకా ఉగాది కూడా లాస్ట్ టైం బాగా చేసుకున్నాం, ఇప్పుడు కూడా బాగా చేసుకుంటాం. తినే మా ఫ్రెండ్. సో ఇందాక మీకు ఫుడ్ చూపించాను కదా, సో అదే ఈమె చేసింది. నా అంత చేయకపోయినా కానీ పర్లేదు, ఆమె తగ్గట్టు ఆమె చేసింది.